అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీరు ఈరోజు పెద్ద శుభవార్త అందుకోబోతున్నారు. దాన్ని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరిగంతులేస్తారు. మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. ఈరోజు మీ ప్రవృత్తి ఉన్న వ్యక్తుల మార్గదర్శకత్వం మరియు సలహాలను అమలు చేయకూడదు. ఈరోజు మీరు సమస్యల కారణంగా ఆరోగ్య వలసదారులు చెదిరిపోతారు. పని ప్రభావితం అవుతుంది. ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. పరస్పర సంబంధాలపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపుతుంది. యువత స్నేహము మరియు ప్రేమ వ్యవహారాల రూపాన్ని తీసుకుంటారు. కృషిని కొనసాగిస్తారు. పని ద్వారా మీరు ఆర్థికంగా విజయం పొందుతారు. సీనియర్ మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని అమలు చేస్తారు. అధికారిక విషయాల్లో నిర్లక్ష్యం అనేది హానికరం కాబట్టి మీరు జాగ్రత్తగా అన్ని విషయాలను నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీకు అదృష్టం కలిసి వచ్చే విధంగా కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నాలు మాత్రం గట్టిగా జరుగుతాయి. ఈరోజు కొన్ని విషయాల్లో మీరు చక్కగా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఏడాది గురుడు 6వ స్థానంలో, శనిదేవుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. రాహు 6వ స్థానంలో, కేతు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహాల ప్రభావంతో మరి ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. కేతు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వ్యాపారం, కుటుంబ జీవితం, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా మరి కనిపిస్తుంది. కాబట్టి మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ ఏడాది ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఉగాది తర్వాత ఆర్థిక పరంగా ఊహించని ఖర్చులు అనేవి ఎదురవుతాయి. ప్రథమార్థంలో కొంత ఆర్థిక అస్థిరత అయితే ఉండవచ్చు. మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోగలుగుతారు. కష్టపడాల్సినటువంటి అవసరం వస్తుంది. అందుకే ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కష్టాలు పెరిగే అవకాశం కూడా మరి గట్టిగా కనిపిస్తుంది. ఈ రోజు చూసినట్లయితే మీకు మిశ్రమ ఫలితాలు కుటుంబ జీవితంలో కనిపిస్తున్నాయి. మీ దగ్గరి బంధువులతో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించడానికి మరింత కష్టపడాల్సి రావచ్చు. మరి ఈ రోజు చూసినట్లయితే మీ కుటుంబ జీవితంలో కొన్ని సానుకూల ఫలితాలు కూడా సంభవించే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. విద్యా విషయాలలో విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. మీరు ఉన్నత విద్య లేదా కోర్సులను అభ్యసించడానికి సమయం అనుకూలంగా ఉంది. ఏదైనా విద్యాపరమైన సవాళ్లను అధిగమించేందుకు ఒక గురువు లేదా ఉపాధ్యాయుల నుంచి మద్దతు, మార్గదర్శకత్వం పొందుతారు. అయితే కొన్ని సందర్భాల్లో విద్యాపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయితే పట్టుదలతో వాటిని అధిగమించి విద్యా లక్ష్యాలను అయితే మీరు సాధిస్తారు. మీకు అంతా మంచిగా జరుగుతుంది. కొన్ని మార్పులు కెరీర్ పరంగా మీకు సానుకూల మార్పులు అనేవి ఇస్తారు. మీరు పనిచేసే రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశం వస్తుంది. అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంచుకుంటారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ కష్టానికి తగ్గట్టు ప్రమోషన్ లేదా గుర్తింపు కూడా పొందవచ్చు. మరి కెరీర్ లక్ష్యాలపై ఫోకస్ పెట్టేందుకు, వాటిని నిజం చేసేందుకు ఈ సమయం మంచిగా ఉందని మరి తెలుస్తుంది. ఈరోజు ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు సాధించబోతున్నారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు సరైన ఆహారం తీసుకోవాలి. రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఒత్తిడి, ఆందోళన మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలను నివారించడానికి మంచి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సినటువంటి రోజు. వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. అవివాహితులు మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వివాహం జరిగితే వారి జీవితంలో కొన్ని గొడవలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రయత్నాలు చేయడం ద్వారా సవాళ్లను అధిగమిస్తారు. మీ భాగస్వామితో బంధాన్ని బలోపేతం చేసుకుంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ప్రతిరోజు మీరు గురువారము దక్షిణామూర్తి స్తోత్రాలను పఠించటం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఉన్నటువంటి దోషాలు అనేవి పరిహారం అయిపోతాయి. మీకు అన్ని పరిహారాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఆటంకాలు చక్కగా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.